ఈ పౌలు తన జీవితాన్ని ఎప్పుడైతే ప్రభు దర్శించాడో, ఎప్పుడైతే మార్చాడో, మార్చిన వెంటనే ఎలా ఉన్నాడంటే సహనం కలిగి ఉండి ఆయన చెప్తూ ఉన్నాడు నాలుగో వచనంలో, శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును జాగరములలోను ప్రయాసములలోను ఉపవాసములలోను మిగులు ఓర్పు కలిగి ఉన్నా అని చెప్తున్నాడు ఆయన. ఇటువంటి ఓర్పు నీకుందా సంఘంలో? ఇటువంటి సహనం కలిగి నువ్వు ఉండగలుగుతున్నావా? నీ కుటుంబంలో సహనం కలిగి ఉండగలుగుతున్నావా? నీ కుటుంబంలో ఓర్పు కలిగి ఉండగలుగుతున్నావా అంటే లేదు కదా. ఏదైనా వచ్చినప్పుడు సహనాన్ని కోల్పోతూ ఉంటాం. ఏదైనా భయంకరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు మన సహనాన్ని కోల్పోతూ ఉంటాం, మనలో ఉన్న ఓర్పును కోల్పోతూ ఉంటాం. కానీ మరి పౌలుకు రాలే, అనేకమైనటువంటి శ్రమలు వచ్చాయి. అయినా కూడా.